స్ట్రెస్, యాంగ్జైటీ అండ్ డిప్రెషన్, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, స్ట్రెస్, యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ ఈ మూడు విషయాలు వివరిస్తూ కొన్ని వీడియోలు చేయబోతున్నానండి. హలో, నా పేరు Jagan Mantha. Thirty years industry ఇక్కడ అని చెప్పుకునే నేను ముప్పై రెండేళ్ల క్రితము ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నా కెరియర్ స్టార్ట్ చేశానండి. ఒక ట్వంటీ సిక్స్ ఇయర్స్ నేను వివిధ కార్పొరేట్స్లో పనిచేశాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, సాఫ్ట్వేర్ IT manager గాను, సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ గాను, ఒక కోచ్ అండ్ మెంటర్ గాను, రకరకాలుగా కొంత ఫ్రీలాన్సర్ గాను నేను వ్యక్తిని వ్యక్తి యొక్క నైపుణ్యాలు పెంచడము అన్న విషయం మీద నేను చాలా కాలంగా పనిచేస్తున్నానండి. బేసిక్గా అది నా గురించి కూడా నేను పని చేసుకుంటున్నాను. అట్ the same time నేను మిగతా వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ ఉంటాను. బేసిక్గా ఈ ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ మీద వీడియోలు చేయడానికి కారణం ఏంటంటే, నేను గత వన్ ఇయర్గా సైకలాజికల్ కౌన్సిలింగ్ మీద కూడా ఒక రెండు టూ లెవెల్స్ ఆఫ్ సర్టిఫికేషన్ కూడా చేశానండి. నాకు అనిపించింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలామంది కెరీర్ కౌన్సిలింగ్ కోసం నా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళకి ఏదో ఒక ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్లో మూడిట్లో ఒకటి కానీ రెండు కానీ అంటే ఈ కొన్ని ఛాయలు చాలా ఉన్న కనబడుతున్నాయి కాబట్టి అది కూడా అడ్రస్ చేస్తే కానీ వాళ్ళకి కెరియర్లో పురోగతి కన వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ ఈ విషయాన్ని కొంచెం అధ్యయనం చేయడం జరిగింది. అందుకోసమే ఈ విషయం మీద అవగాహన పెంచడానికి నేను తెలుగులో వీడియోలు చేస్తున్నానండి. అవగాహన పెంచే ఉద్దేశం. నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఒక సైకియాట్రిస్ట్ని కాదు కాబట్టి యాంగ్జైటీ లేదా డిప్రెషన్ అనే ప్రాబ్లం చాలా సివియర్గా ఉంటే మాత్రం మందులు ప్రిస్క్రిప్షన్ చేసే నాకు మెడికల్ పరిజ్ఞానం కానీ దానికి సంబంధించిన అర్హత కూడా లేదండి. ఇది కేవలము అవగాహన పెంచడానికి ట్రై చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, ఉడతా భక్తి ప్రయత్నం. సో ముందుగా ఈ వీడియోలో స్ట్రెస్ అంటే ఏంటి, యాంగ్జైటీ అంటే ఏంటి, డిప్రెషన్ అంటే ఏంటి, ఈ మూడింటికి యొక్క డెఫినేషన్ అంటే నిర్వచనం తెలుసుకుందామండి. ఎందుకంటే చాలామందికి ఇందులో అవగాహన లోపం ఉంది, దాన్ని పూరించే ఉద్దేశమే నాది. సో ముందుగా మనం స్ట్రెస్ అంటే ఏంటి, స్ట్రెస్ లేదా ఒత్తిడి అంటే ఏంటి. మనం జీవితంలో చాలా సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటాం. ఆరోగ్య సవాళ్ళు కానీ, ఆర్థిక సవాళ్ళు కానీ, మన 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 సంబంధ బాంధవ్యాలతో అభిప్రాయ భేదాల వలన కలిగే వాగ్వివాదాల వలన మనకు కలిగే ఒత్తిడి కానీ, అంటే ఇలా మనకి సమ సమయం సందర్భం బట్టి మనకి జీవితంలో చాలా సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయండి. సవాళ్ళు ఎదురైనప్పుడు మనలో ఉత్పన్నమయ్యే రియాక్షనే స్ట్రెస్ అన్నమాట. ఇంకోసారి చెప్తున్నాను, ఏదైనా సవాలు మనం ఎదురైతే మన లోపల నుంచి ఉత్పన్నమయ్యే ఒక విధమైన రియాక్షను మా రియాక్షన్ని స్ట్రెస్ అంటారు. ఎంతో కొంత స్ట్రెస్ మన అందరిలోనూ ఉంటుందండి, ఉండాలి కూడాను, లేకపోతే జీవితం చాలా బోర్గా ఉంటుంది. కానీ ఆ స్ట్రెస్ అనేది మోతాదుకి మించి వ్యక్తి ఫీల్ అయినప్పుడు మాత్రం దానివల్ల మనలో కొన్ని నెగటివ్ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. ఈ విషయం మనం ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చేయడమే ఉన్నది. నేను ఈ వీడియో ఖచ్చితంగా కొన్నేళ్ళ క్రితం అయితే చేయలేకపోయేవాడిని, ఎందుకంటే నాకు ఆ మాత్రము కాన్ఫిడెన్స్ ఉండక ఉండకపోయి ఉండేది. కానీ నేను ఈ విషయంలో వర్క్ చేయడం వల్ల ఈ వీడియో చేసే you know ప్రయత్నం చేస్తున్నాను. సో ఇప్పటికీ నేనేదో గొప్ప నేనేదో గొప్ప స్పీకర్ని అని అని నేను అనుకోనండి, ఎందుకంటే నాకు రాయడం విషయంలోనే చాలా ఎక్కువ పరిజ్ఞానం ఉంది చెప్పడం కన్నా. కానీ ఇది వీడియో రూపంగా చెప్తేనే నలుగురికి చేరు తెలుస్తుంది, నలుగురు చేరుతున్న ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం మాత్రమే. సో ఇప్పుడు స్ట్రెస్ నుంచి యాంగ్జైటీ అంటే ఏంటో చూద్దాం. యాంగ్జైటీ అంటే వ్యాకులత అండి. అంటే రేపటి గురించి ఒక విధమైన అభద్రతా భావం. రేపటి రేపటి అని కాదు, రాబోయే ఒక కొద్ది నిమిషాల గురించి కూడా అభద్రతా భావమే. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే వీడియో రికార్డింగ్ చేయడం అనేది చాలా చాలామంది చాలా కష్టంగా భావిస్తారు, ఎందుకంటే అది వ్యాకులత వల్లనే. మనం చేస్తే అది ఎలా ఉంటుందో, నలుగురికి నచ్చుతుందో లేదో అని మన ప్రయత్నాన్ని ముందుగానే ఆపేసుకునేది వ్యాకులత వలనండి. ఏ విషయంలో అయినా మనకి వ్యాకులత అనేది మరీ ఎక్కువగా ఉంటే, కొద్ది గొప్ప వ్యాకులత ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అది ఒక మోతాదుకి మించితే అది మన ప్రయత్నానికే భంగం కలిగిస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. వ్యాకులత అంటే మన ప్రయత్నానికి గండి కొట్టే ఒక ఒక అడ్డంకి అనుకోవాలి. కానీ ఇప్పుడు మరి డిప్రెషన్ అంటే ఏంటి? డిప్రెషన్ అనేది ఒక విధంగా నైరాస్యం, నిరాశ అన్నమాట. వ్యాకులత చాలా ఎక్కువ కాలం ఉంటే మన మన మెదడే ఒక విధంగా ఒక రక్షణాత్మక చర్య, ఒక ప్రొటెక్టివ్గా ప్రొటెక్టివ్ మెషర్గా మనని ఒక పార్షియల్ షట్డౌన్లోకి తీసుకెళ్తుంది. దానివల్లనే డిప్రెషన్ అంటే అసలు ఏమాత్రం ఉత్సాహం లేకపోవడం, ఏమాత్రం జీవితం పట్ల ఆశ తగ్గిపోవడము, అంటే బేసిక్గా ఎనర్జీ కన్జర్వింగ్ మెకానిజం అండి డిప్రెషన్ అన్నది. ఓకే, ఆ స్థితికి వెళ్ళకుండానే ముందుగానే, అంటే మనం మనం స్ట్రెస్ని మంచిగా హ్యాండిల్ చేస్తే అది అనవసరంగా యాంగ్జైటీ లేదా దాని నుంచి డిప్రెషన్గా కూడా వెళ్లకుండా మనం ఆగగలుగుతాము ప్రాక్టివ్గా మనం కొంచెం రెస్పాండ్ అయితే ఈ విషయంలో. అందుకోసమే ఈ విషయం మీద అవగాహన పెంచే ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను.